మనం చాలా సందర్భాల్లో సిగ్గుపడుతూ ఉంటాము, అంటే షైగా ఫీల్ అవుతాము. కొంతమంది వ్యక్తుల్ని ఇంట్రడ్యూస్ చేయాలన్నా, కొన్ని వస్తువులు యూజ్ చేయాలన్నా, లేకపోతే మన చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణము ఇది అని చెప్పుకోవాలన్నా, ఇది నా విలేజ్, వీళ్ళు మా ఫ్రెండ్స్, లేకపోతే వీళ్ళు మా పేరెంట్స్, ఇలా ఏదో ఒక విషయంలో చాలామంది షైగా ఫీల్ అవుతూ ఉంటాము. అయితే మనము చాలా విషయాల్లో అసలు షైగా ఫీల్ అవ్వకూడదు. అయితే ఈ నాలుగు సందర్భాల్లో ఎప్పుడూ మనం సిగ్గుపడకూడదు. ఆ విషయాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. Welcome to my channel O chinna alochana. Old clothes. బట్టలు చూసి ఎవరిని ఎప్పుడూ అంచనా వేయకూడదు. బట్టలు ఎప్పుడు ఒక మనిషి క్యారెక్టర్ని, విలువని, రిచ్నెస్ని తెలియజేయవు. మనం అనుకుంటామంతే. ఒకవేళ బట్టలే మనిషి విలువను, గుణాన్ని, సంపదని తెలియచేస్తే పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళేమో మంచి బట్టలు వేసుకోరు కదా. ఎందుకంటే పొలం పని చేసే వాళ్ళు పట్టుచీరలు కట్టుకునే పని చేయరు కదా. అంటే వాళ్ళ క్యారెక్టర్ మంచిది కాదనా, లేకపోతే డబ్బు లేదనా? కానీ ఒకసారి కనుక మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది వాళ్ళ వర్త్ ఏంటో, వాళ్ళ మన వర్త్ ఏంటో. ఫ్రాంక్గా చెప్పాలంటే వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు, విలువలు మన దగ్గర ఉండవు. కాస్ట్లీ బట్టలు వేసుకుంటేనే గౌరవం ఇస్తారు అనుకోవడం అపోహ మాత్రమే. ఫర్ ఎగ్జాంపుల్కి ఇన్ఫోసిస్ సుధామూర్తి గారిని తీసుకోండి. ఆమె నార్మల్ కాటన్ శారీస్ కడతారు. ఆమె ఏమైనా పట్టు చీరలు కట్టుకోవడానికి కూడా లేదా? కాదు కదా. దానివల్ల ఆమె విలువేం తగ్గలేదే. ఏదైనా మన హార్ట్లోంచి రావాలి. మన క్యారెక్టర్ బాగుంటే ఆటోమేటిక్గా రెస్పెక్ట్ వస్తుంది, అంతేగాని మన బట్టలతో కాదు. ఓల్డ్ పేరెంట్స్. మన పేరెంట్స్ని పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ వాళ్ళ మీద ఎఫెక్షన్ తగ్గిపోతుంది చాలామందికి. ఈ విషయానికి ఎంతమంది అగ్రి అవుతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెద్దోళ్ళు అయిపోయారు, చాదస్తం పెరిగి వీళ్ళకేం తెలీదు, వీళ్ళు నా కోసం ఏం కోట్లు కోట్లు కూడబెట్టలేదు కదా, వయసులో ఉన్నప్పుడు వీళ్ళు నా కోసం కష్టపడలేదు, అందరిలాగా డబ్బు సంపాదించలేదు అని నిందిస్తూ ఉంటాము. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు ఎన్నో త్యాగాలు చేస్తేనే మనకి బ్యూటిఫుల్ లైఫ్ వచ్చింది. అది ఎప్పుడూ మర్చిపోవద్దు. చాలామందిని చూశాను నేను, కాలేజీలో చదువుకునేటప్పుడు, జాబ్ చేసేటప్పుడు, లైఫ్లో ఎదిగే కొద్దీ వాళ్ళ పేరెంట్స్ని అంటే విలేజ్ పర్సన్స్ అనో, లేకపోతే చూడటానికి బాలేరనో, లేక ఇన్నోసెంట్ అని వాళ్ళు ఎవరైనా పక్కన వాళ్ళు ఎగతాళి చేస్తారనో, మేబీ రీజన్ ఏదైనా కావచ్చు, కనీసం వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయడానికి కూడా చాలామంది షైగా ఫీల్ అవుతారు. లైఫ్లో ఎదగాలి, అదే మన పేరెంట్స్ కోరుకునేది మన నుంచి. కానీ మన పేరెంట్స్ని ఇంట్రడ్యూస్ చేయడానికి నామోషిగా ఫీల్ అయ్యేంతగా ఎదగకూడదు. అది ఎదుగుదల కానే కాదు, అదే మన పతనానికి తొలిమెట్టు. మన అమ్మా నాన్న మనకు కనిపించే దేవుళ్ళు, మనల్ని తెర ముందు హీరోగా నిలబెట్టిన తెర వెనుక దేవుళ్ళు వాళ్ళు. So don't don't neglect your parents.
పూర్ ఫ్రెండ్స్. ఫ్రెండ్షిప్లో స్టేటస్ ఉంటుందా? మనం లైఫ్లో సక్సెస్ రిచ్ అయినంత మాత్రాన మన రిచ్ వాళ్ళతోనే స్నేహం చేయాలా? పూర్ ఫ్రెండ్స్ ఉండకూడదా? ఇది ఎక్కడ న్యాయం అండి? అయితే ఒక సామెత ఉంది, నువ్వు ఎలాంటి వాడివో నీ ఫ్రెండ్ని చూసి చెప్పొచ్చు అంటారు. అది క్యారెక్టర్ విషయంలో మాత్రమే, స్టేటస్ విషయంలో కాదు. పూర్ ఫ్రెండ్స్తో స్నేహం వల్ల నీ స్టేటస్ ఏమీ పడిపోదు. అలాగే రిచ్ వాళ్ళతో స్నేహం వల్ల నీ స్టేటస్ ఏమీ పెరగదు. ఫ్రెండ్ అంటే మీరు నవ్వితే నవ్వాలి, ఏడిస్తే ఓదార్చాలి, కష్టాల్లో చెయ్యి అందివ్వాలి. అన్నిటికంటే ముందు నువ్వు తప్పు చేస్తే ధైర్యంగా చెప్పేవాడై ఉండాలి. అంతేకాని నువ్వేం చేసినా మన చుట్టూరు ఉండి భజన చేసేవాడు ఖచ్చితంగా మన ఫ్రెండ్ కాదు. మన స్టేటస్ని చూసేది అసలు ఫ్రెండ్షిప్పే కాదు. సో మీకు పిల్ల జమీందార్ మూవీ చూస్తే ఈ విషయం క్లారిటీగా అర్థమవుతుంది. అందులో ఫ్రెండ్షిప్ యొక్క వాల్యూ ఏంటో చాలా బాగా చూపించారు డైరెక్టర్. సో ఫ్రెండ్షిప్కి ఏజ్తో, జెండర్తో, స్టేటస్తో, వెయిట్తో సంబంధం లేదు. Simple living. అన్నీ ఉన్న విస్తరి అణిగిమణిగి ఉంటుంది, ఏం లేని విస్తరి ఎగిరెగిరి పడుతుంది. ఈ సమాజంలో సాధారణంగా జీవించడం కూడా తప్పే అండి. పల్లెటూళ్ళలో ఉండే వాళ్ళు తినడానికి కూడా గతిలేని వాళ్ళు, ఇంట్లో ఒక ఏసీ ఉండదు, పెద్ద పెద్ద సోఫాలు ఉండవు, రోజు పచ్చడి వేసుకొని తింటారు, తినడానికి కూడా గతిలేని వాళ్ళు అని చాలామంది మేధావుల ఒపీనియన్. ఒక్కసారి నిద్రలోంచి మేల్కొని వెళ్ళి చూడండి, మీకంటే ఎక్కువ ఆస్తులు విలువలు వాళ్ళకే ఉంటాయి. అయినా కానీ వాళ్ళు వాళ్ళ లైఫ్ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోరు. ఎందుకంటే పొలం పని చేసే వాళ్ళేం పట్టుచీరలు కట్టుకోరు కదా పనికి వెళ్ళేటప్పుడు. మేడిపండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు. ఈ సామెత వాళ్ళకి అస్సలు వర్తించదు. మనలాంటి మేధావులు అనుకునే వాళ్ళకి మాత్రమే ఈ సామెత వర్తిస్తుంది. వాళ్ళు పై పై సోకులు చెయ్యరు, మెల్లమెల్లు తలతలలో ఉండవు, సింపుల్గా జీవిస్తారు. వాళ్ళు కొనుక్కోలేక కాదు వస్తువులు, అనవసరమైనవి కొంటూ పోతే అవసరమైనవి అమ్ముకోవాల్సి వస్తుందనే సామెతను వాళ్ళు బాగా పాటిస్తారు. అది ఒక సామెతగా కాక జీవిత సత్యంగా వాళ్ళు భావిస్తారు. పంచభక్ష పరమాన్నాలు తినలేక కాదు, పచ్చడి మెతుకుల్లో ఉన్న ఆనందం మీలాంటి మేధావులకు ఏం తెలుసు చెప్పండి? పాచిపోయిన పిజ్జా తినే మొహాలు మీరు. ఇప్పటికైనా గాల్లో మేడలు కట్టడం ఆపి, వాళ్ళని వీళ్ళని నిందించడం ఆపి, నేల మీద ఆగి ప్రపంచం ఎంత వేగంగా పరిగెత్తుందో చూడండి. నాలుగు రాళ్ళు వెనక వేసుకోండి. నేను చెప్పిన ఈ మాటల వల్ల ఎవరైనా మేధావులు గనక హట్ అయితే, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే నిజంగా నన్ను క్షమించండి. కానీ ఒక్కసారి ఆలోచించండి. సింపుల్గా జీవించడం చాలా కష్టం, కానీ సింపుల్గా జీవించడం మనం అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. అయితే సింపుల్గా ఎలా జీవించాలో మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.